హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీ అందరికీ కిచెన్లోకి చాలా యూజ్గా అంటే యూస్ఫుల్ అనిపించే కొన్ని గాడ్జెట్స్ని అండ్ కొన్ని థింగ్స్ని, కొన్ని ఐటమ్స్ని చూపించాలనుకుంటున్నానండి. మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ యూజ్ అయ్యే ప్రోడక్ట్సే ఇవి, పెద్దగా ఎక్స్పెన్సివ్ ఏం కూడా ఏం కాదు. సో మీతో మొదటిగా షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది చాలా సంవత్సరాల నుంచి అందరూ వాడుతున్న ప్రోడక్టే, లెమన్ స్క్వీజరు. బట్ ఇది నేను ఒక 10 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. మా అమ్మ నాకు సార్తో ఇచ్చిందనమాట. చాలా బాగుంటుందండి. సో ఇప్పుడైతే ప్లాస్టిక్లో కూడా దొరుకుతున్నాయి, బట్ స్టీల్ తీసుకుంటే లాంగ్ టైం అయితే ఉంటుంది మనకి. సో ఇదొకటి చాలా యూజ్గా అనిపించే ప్రోడక్ట్ అనమాట. నాకైతే స్పెషల్గా అనిపిస్తుంది యూజ్ అని చెప్పేసి, చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత స్టీమింగ్ అండి, ఇది రీసెంట్గానే తీసుకున్నాను. ఇట్లా క్లోజ్ అవుతుంది అండ్ ఇట్లా ఓపెన్ అవుతుంది. బట్ ఇది వాడంగా వాడంగానే మనకి క్వాలిటీ అయితే అర్థమవుతుందండి. ఇప్పుడు నేను చెప్పలేను ఇది క్వాలిటీ అని, బట్ యూజ్ అయితే బాగానే ఉంది. మనము అంటే ఏ గిన్నెలో పెట్టుకున్నా దాని సైజుకి తగ్గట్టు దీన్ని ఇలా మనం మోల్డ్ చేసుకోవచ్చు. చిన్న దానిలో కూడా పెట్టుకోవచ్చు, పెద్ద దానిలో కూడా పెట్టుకోవచ్చు. సో అది మన ఇష్టం. అంటే కొంచెమే వెజిటబుల్స్ పెట్టుకున్నామంటే ఈ క్వాంటిటీ పెట్టుకొని ఆ సైజు బౌల్లో కూడా పెట్టుకొని స్టీమ్ చేసుకోవచ్చు. ఎక్కువ వెజిటబుల్స్ అంటే ఇలా ఫుల్గా ఓపెన్ చేసేసి ఎక్కువ వెజిటబుల్స్ వేసుకొని పెద్ద బాండిల్లో కూడా మనం స్టీమ్కి పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి అనుకూలంగా అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు. బట్ దీని క్వాలిటీ నేను చెప్పలేనండి. ఇది వాడంగా వాడంగా కొన్ని స్టీల్ రస్ట్ పడతాయి కాబట్టి రస్ట్ పడుతుందా లేదా అన్నది నాకు వాడుకలో అయితే తెలుస్తుంది. నాకు అనిపిస్తుంది కొంచెం రస్ట్ అయితే పట్టేటట్టే ఉంది, అంత హై క్వాలిటీ స్టీల్ అయితే కాదు. బట్ దీనిలో మీరు తీసుకోవాలనుకుంటే ఏదైనా మంచి బ్రాండ్, నాన్ బ్రాండ్ అయితే ట్రై చేశాను అనమాట. సో నాన్ బ్రాండ్ కాకుండా కొంచెం మంచి స్టెయిన్లెస్ స్టీల్ ఏమైనా దొరికితే తీసుకోండి. ఈ మోడల్ బాగా యూజ్ అవుతుంది. బట్ మనకి ఏంటంటే స్టోరేజ్ కూడా ఎక్కువ పట్టదు. మనం ఇలా ఫోల్డ్ చేసేసి ప్లేట్స్ దగ్గర ఎక్కడైనా పెట్టేయచ్చు, కింద ఇలా స్టాండ్ వస్తుంది. సో ఇదైతే బాగా యూజ్ అవుతుందండి ఈ ప్రోడక్ట్, చాలా బాగా యూజ్ అవుతున్న ప్రోడక్ట్. థర్డ్ వచ్చేసి ఇది బ్రష్, బాటిల్ క్లీన్ చేసుకునే బ్రష్ అండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మీరు నమ్ముతారో నమ్మరో, కార్నర్స్ కూడా మంచిగా క్లీన్ అవుతుందంట, క్లీన్ అవుతుంది. నేను ఆల్రెడీ క్లీన్ చేస్తున్నాను కాబట్టి చూడండి. బ్రష్, ఇటు ఒక బ్రష్ వచ్చిద్ది, ఇటు ఒక బ్రష్ వచ్చిద్ది. బాటిల్స్ లోపల ఇలా మనకి సర్కిల్స్ ఉంటాయి కదా, ఆ సర్కిల్స్ కూడా బాగా క్లీన్ అవుతాయి. ఇది కూడా ఇలా పెట్టి ఇలా సర్కిల్స్ అన్నీ క్లీన్ చేసుకోవడానికి.
సో వాటర్ బాటిల్స్ క్లీనింగ్కి, క్యాప్స్, ముఖ్యంగా క్యాప్స్ క్లీనింగ్కి అని అంటే ఇది బెస్ట్ ప్రోడక్ట్ అండి. క్యాప్ బ్రష్ అని చెప్పి అమ్ముతారు మనకి ఆన్లైన్లో. నేను ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను. మీరు బయట కూడా మీకు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది కూడా భలే యూజ్ అవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి మనం వాటర్ బాటిల్ స్కూల్కి పంపిస్తాం కదండి, దానికైతే బెస్ట్. ఎందుకంటే స్ట్రా ఉన్న బాటిల్స్ అయితే పిల్లలకి వాడొద్దండి. నార్మల్ బాటిల్సే అలవాటు చేసేస్తే మనకి ఆ కార్నర్స్ క్లీన్ చేయడానికి ఈ బ్రష్ బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఫోర్త్ థింగ్, దీన్ని ఏమంటారండి, తురుముకునేది ఏదో అంటారు. సో ఇది చాలా చిన్న సైజు. ఇది ఎందుకు తీసుకున్నానంటే మనం టీలోకి అల్లం వేస్తాం కదండి. సో నాకైతే ఒకటే ఉంది దంచుకునేది అగందస్తా. అదేంటంటే అల్లం దంచుకుంటే తెల్లుల్లిపాయ దంచుకోలేను, తెల్లుల్లిపాయ దంచుకుంటే అల్లం దంచుకోలేను. సో ఇది తీసుకున్న తర్వాత నాకు భలే యూజ్ అయ్యిందండి. మనం ఇట్లా ఇట్లా పీల్ చేసేసుకుంటే ఇట్లా వచ్చేస్తుంది, టైట్గా ఇందులోకి వచ్చేస్తుంది. మనం తీసి టీలో వేసుకోవచ్చు, బాగుంటుంది. క్లీనింగ్ కూడా చాలా ఈజీ. ఇది కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను ఇక్కడ మలేషియాలో. మనకి ఇండియాలో కూడా దొరికిద్ది. మీకు కావాలంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇంకొక మంచి ప్రోడక్ట్ అండి, ఇది బెస్ట్. మనం స్టవ్ దగ్గర స్టీల్గా పార్ట్స్ ఉంటాయి కదండి, సరౌండింగ్ మనకి బర్నర్స్ చుట్టూతా, అక్కడ ఒక్కోసారి బాగా ఎక్కువ పాలు పొంగినా ఏమైనా మనకి కుక్కర్లోంచి వాటర్ వచ్చినా అది ఏంటంటే మనకి కొంతకి బ్లాక్ అయిపోతుంది. అది మనం బ్రష్తో క్లీన్ చేయలేము. అలాగని మన స్టీల్ పీసులతో చేస్తే ఒక్కోసారి వేలు కట్ అయిపోతాయి, గోళల్లోకి వెళ్ళిపోతాయి కదా. అలా కాకుండా ఇది కొనుక్కోండి. దీనిలో 3 ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి సిల్వర్ బ్రిజిల్స్. ఇవి చాలా బాగా యూజ్ అవుతుందండి, భలే భలే క్లీన్ అవుతుంది. తర్వాత ఈ గోల్డ్ బ్రజిల్స్, ఇది కూడా నేను ఇంకా ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసి ప్లాస్టిక్ 3 ఆఫ్ సెట్ అనమాట. చూసారు కదా, ఇక్కడ బొమ్మలో కూడా అదే ఉంది. స్టవ్ దగ్గర క్లీన్ చేసుకోవడానికి, స్టవ్ బర్నర్ సైడ్ ఉండేవి అవి క్లీన్ చేసుకోవడానికి ఇది యూజ్ చేస్తారు. చాలా బాగా యూజ్ అవుతుందండి, సూపర్ ప్రోడక్ట్. మనకి ఏంటంటే మనం చేయి పెట్టనక్కర్లేదు, జస్ట్ బ్రష్తోని ఇలా ఇలా నీట్గా క్లీన్ చేసేస్తే అయిపోతుంది. చాలా యూజ్ అవుతైతే ఉంది. సో మీరు ఇది ఆన్లైన్లో అయితే దొరుకుతుంది, ఇండియాలో కూడా దొరుకుతుందండి. మనకి ఏమంటారు అది, అదేదో పెద్ద షాప్ ఉంది కదా, అందులో అయితే దొరుకుతున్నాయి, బాగానే దొరుకుతుంది ఇండియాలో కూడా. మీరు ఒకసారి ఆన్లైన్లో ట్రై చేయండి. మనకి అంటే స్టీల్ పీస్ చాలామందికి పడదు, అలా పడని వాళ్ళకి మనకి స్టవ్ క్లీన్ చేసుకోవడానికి ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. బెస్ట్ ప్రోడక్ట్ అనే చెప్పాలి. తర్వాత ఎగ్ బాయిలరు.
ఇది కొని 6 ఇయర్స్ అవుతుందండి. 6 ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఈ ప్రోడక్ట్ నేను. ఇప్పటిదాకా ఇది పాడవ్వడము ఏం జరగలేదండి. నేను కొన్నప్పుడు ఇది 50 రింగెట్స్, ఎల్బా అని ఇక్కడ లోకల్ బ్రాండ్ అనమాట. బ్రాండ్ స్టిక్కర్ పోయింది, ఎందుకంటే 6 ఇయర్స్ బ్యాక్ కొన్నాను కాబట్టి నాది ఇక్కడ లోగో పోయింది. ఎగ్ బాయిలర్ అండి ఇది. 50 రింగెట్స్ అంటే ఒక 700 అనుకోండి, ఇండియన్ కరెన్సీలో 700 పెట్టి కొన్నాను. But Elba is a very good quality, good brand అనమాట. సో అది ఇలా క్యాప్ వస్తుంది. దీనిలో వచ్చేసి 7 ఎగ్స్ పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ వాటర్ వేసుకొని స్టీమ్ చేసుకోవాలి. బట్ ఇది ఆటోమేటిక్ అయితే కాదండి, ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది అనమాట. మనం ఎగ్స్ పెట్టేసి వాటర్ వేసి స్విచ్ ప్లగ్ పెట్టి స్విచ్ చేస్తే రెడ్ కలర్ వెలిగిద్ది అనమాట. ఆటోమేటిక్గా ఎగ్ బాయిల్స్ అయిపోగానే, కంప్లీట్ అయిపోగానే అది ఆగిపోతుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే ఇది మనం వెళ్ళి ఈ ప్లగ్ కనెక్షన్ స్విచ్ ఆపితేనే ఇది ఆగిద్ది అనమాట. రెడ్ కలర్ ఆగిపోతుంది, బట్ ఒక 15 మినిట్స్ తర్వాత హీట్ ఉంటుంది కదా, మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అలా కొంచెం కాకుండా మీరు ఎగ్స్ అయిపోగానే ఒక 15 మినిట్స్ తర్వాత, అంటే మళ్ళీ అదంతా ఆగిపోయి మళ్ళీ రీస్టార్ట్ అయ్యే లోపల మనం స్విచ్ ఆపేస్తే ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు. ఇదైతే ఆటోమేటిక్ కాదండి, ఆటోమేటిక్కే బట్ ఫుల్లీ ఆటోమేటిక్ కాదు. ఒక్కసారి ఎగ్స్ బాయిల్ అవ్వగానే ఆగిపోతుంది రెడ్ కలరు. ఆగిపోగానే ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గానే. సో అలా కాకుండా మీరు వెంటనే ఒక ఎగ్స్ బాయిల్ అయిన ఒక 15 మినిట్స్కి వెళ్ళి స్విచ్ ఆపేస్తే మళ్ళీ రీస్టార్ట్ అయితే అవ్వదు. దీనికి మెజర్మెంట్స్ అంటూ కొన్ని ఇస్తారండి. ఇదిగోండి ఇక్కడ రాసి ఉంటాడు వాడు మెజర్మెంట్స్. బట్ లిటరల్లీ నేను మెజర్మెంట్స్ అయితే ఎప్పుడు పట్టించుకోలేదు. నేను దాని నిండా కొంచెం వాటర్ వేసేసి ఒక 3 ఎగ్స్ పెట్టేస్తూ ఉంటాను, అవి ఆటోమేటిక్గా బాయిల్ అయిపోతాయి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్, మీరు కూడా ఖచ్చితంగా కొనుక్కోండి. ఎందుకంటే ఎగ్స్ మనం గిన్నెలో పెట్టుకొని ఉడకబెట్టుకున్నప్పుడు ఒక్కోసారి ఒక్కొక్క గుడ్డు సొనతో సహా బయటకు వచ్చేస్తుంది. అబ్బా అప్పుడు చండాలమైన వాసన వస్తుందండి. ఇందులో కూడా పగిలిద్ది, పగలదని నేను అన్ను, కానీ మనకు ఆ స్మెల్ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉండదు కాబట్టి మనకి క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. అది బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్. 6 ఇయర్స్ నుంచి నేను వాడుతున్నాను, చాలా బాగుంది. బట్ దీనికి మలేషియన్ ప్లగ్ వచ్చింది. మరి ఇండియాలో మీరు కొనుక్కుంటే ఇండియన్ ప్లగ్ ఉంటుంది. కానీ తీసుకునేటప్పుడే ఒక మంచి బ్రాండ్ తీసుకోండి, లాంగ్ టర్మ్ వస్తుంది. ఎందుకంటే మనం ఎగ్స్ ఎక్కువనే వాడతాం కాబట్టి చాలామంది నార్మల్గా తీసుకున్నా అవి కొన్నాళ్ళకి పోతాయండి. సో కొంచెం మంచి బ్రాండ్ తీసుకుంటే ఎక్కువ రోజులు ఉండే ఛాన్సెస్ అయితే ఉంది. దీనిలో పానాసోనిక్, ఫిలిప్స్ అయితే ఇండియాలో ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. బట్ నేను ఎల్వా తీసుకున్నాను, ఎక్కువ ఎల్బానే ఇక్కడ వాడుతూ ఉంటారనమాట. సో నేను ఎల్బా తీసుకున్నాను. తర్వాత ఇది చాపర్, ఆనియన్ చాపర్ అంటే వెజిటబుల్ చాపర్ డిజైన్ అని చెప్పేసి, ఇది కూడా మంచి బ్రాండే. ఇది నేను తీసుకున్నాను 50-60 రింగెట్స్కి తీసుకున్నాను. అంటే ఒక 1000 లోపలే వచ్చేసింది. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆనియన్, టమాటో, బీట్రూట్, క్యారెట్ చాలా బాగా అయితే చాప్ అవుతుంది, చాలా మంచిగా చాప్ అవుతుంది. సో ఇదన్నమాట ప్లగ్ కనెక్షను. మనం ప్లగ్ పెట్టుకోవాలి, ఇట్లా ఇస్తారు. బ్లేడ్స్ అన్నమాట, 4 బ్లేడ్స్. చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ క్లీనింగ్ చాలా ఈజీ అండి. అన్నీ తీసేసుకున్న తర్వాత షింక్ కింద పెట్టి ఇట్లా అనేసి, ఇది ఇలా అనేసి, ఇది మాత్రం వెంటనే ఆరబెట్టేసుకోవాలండి, లేకపోతే జంగు పట్టేస్తుంది. వాడిన వెంటనే దీనిలో వేయకుండా మనం పక్కన ఎక్కడైనా అంటే గాలికి వచ్చేటట్టు పైకి ఎక్కడైనా పెట్టేసుకుంటే మీకు ఏంటంటే జంగు పట్టదు. సో ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసి, ఇది ఎప్పుడూ నాకు కన్ఫ్యూజ్ అయ్యి ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి మనం ప్లగ్ పెట్టేసిన తర్వాత ఇది ఇలా నొక్కితే మనకి కింద బ్లేడ్ అనేది మూవ్ అయ్యిద్ది అనమాట. చాలా బాగుంటుందండి. ఒకే ఒక్క మైనస్ ఏంటంటే ఇది కొంచెం పెద్ద సైజు, తెలియకుండా తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజు. కొంచెం చిన్నదైతే మాత్రం అంటే పెద్ద ఫ్యామిలీస్కి అయితే సరిపోతుంది. ఒక 3 మెంబర్స్ ఉండే ఫ్యామిలీకి అయితే సెట్ అవ్వదండి, మనం అంత ఎక్కువ ఎక్కువ వండుకోం కాబట్టి. నాకైతే సరిపోతుంది, ఎందుకంటే మేము 4 మెంబర్స్ కాబట్టి మాకు సరిపోతుంది, బాగానే యూజ్ అవుతుంది ఈ ప్రోడక్ట్. సో ఇది కూడా ఖచ్చితంగా ఉంటే బాగుంటుంది. తర్వాత ఇది వచ్చేసి కాఫీ బీటర్. ఇది మనకి సెల్తో వర్క్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుందండి ఇది. నేనైతే ఎక్కువ కాఫీ తాగను, నాకు ఈ ప్రోడక్ట్ నచ్చి తీసుకున్నాను. కాఫీ అయితే చాలా రేర్, ఒక మంత్లీ వన్స్ కూడా తాగుతానో లేదో నాకు తెలియదు. బట్ నేను టీలోకి నేను ఒక్కదాన్నే షుగర్ వేసుకుంటాను. సో కొంచెం షుగర్ వేసి కొంచెం టీ వేసి ఫస్ట్ మంచిగా ఇలా బీట్ చేసేస్తాను అనమాట. ఇది మంచిగా షుగర్ అంటే బ్రౌన్ షుగర్ బాగా కరుగుతుంది. సో కాఫీ చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ప్రోడక్ట్, చాలా బాగుంటుంది. సెల్ ఇందులో వేస్తాం కాబట్టి మనకి అప్పుడప్పుడే వాడతాం కాబట్టి సెల్ కూడా ఎక్కువ రోజులు పనికి వస్తుంది. తర్వాత ఒక చిన్న ఐటము బట్ చాలా మంచి ఐటము ఇది. ఇదేంటా అనుకుంటున్నారా? మనకి రొయ్యలు ఉంటాయి కదండి, రొయ్యల లోపల ఒక బ్యాగ్ ఉంటుంది, చిన్న నల్లగా ఒక తీగలాగా ఉంటుంది కదా, అది చాలామందికి తీయడం రాదు.
నవ్వ జనరేషన్, నా జనరేషన్ వాళ్ళకి కొంచెం అసహ్యం ఉంటుంది కదండి ఎన్వి టచ్ చేయాలంటే. సో అలాంటి వాళ్ళకి అనమాట. అది తీయడానికి రాకపోతే ఇబ్బంది పడిపోతారు. అది తీయాలి ఫస్ట్, మస్ట్ అండ్ should అది తీయాలి. సో అలాంటప్పుడు మనం ఇది కొనుక్కుంటే జస్ట్ ఇట్లా అని లాగేస్తే వచ్చేస్తే తీగ, మళ్ళీ తీసేసుకోవడమే. చాలా బాగుంటుందండి, బాగా యూజ్ అవుతుంది. నేను వాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ చాకు కూడా తీసుకోండి, మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్. సో ఇప్పుడు నేను చూపించిన ఇన్ని ప్రోడక్ట్లో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిందో చెప్పండి. మీ దగ్గర ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe. Bye.